అనంతపురం జిల్లా కేంద్రంలో శనివారం ఉదయం పదకొండు నలభై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వంద రోజుల ఎన్డీఏ పాలనలో ఎక్కడ అభివృద్ధి జరగలేదన్నారు. రాష్ట్రంలో ఎక్కడే కానీ అభివృద్ధి జరగకపోగా ఎక్కడ ఏమి జరిగినా వాటికన్నిటికీ కూడా వైసీపీనే కారణమంటూ ఆరోపణలు చేస్తున్నారని, ముఖ్యంగా విజయవాడలో వరదలు వస్తే ప్రజలను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి విఫలం కావడం జరిగిందన్నారు. మంత్రి నారా లోకేష్ కనపడకుండా పోయాడని, పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ ఉన్నాడో ప్రజలకు అర్థం కావడం లేదని, ఇటువంటి సందర్భంలో రాష్ట్రంలో వంద రోజుల ఎన్డీఏ పాలనలో ఎక్కడ అభివృద్ధి చేశారో ప్రజలకు గ్రామాల్లోకి వెళితే ప్రజలే వీరికి సమాధానం చెప్పే రోజులు ఎంతో దూరం లేదని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వంద రోజుల ఎన్డీఏ పాలనపై పలు విమర్శలు చేశారు.
వంద రోజుల పరిపాలన పూర్తయిన తర్వాత ప్రజలలో ఏదైతే నిరాశ, నిస్పృహలు, వ్యతిరేకత, అసంతృప్తి బలంగా వ్యక్తమవుతున్నాయో వాటన్నిటినీ కూడా మరుగున పరిచే విధంగా మీడియాను ఉపయోగించుకొని కొత్త కొత్త కథలను తెర మీదకి తీసుకొని వండి వార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ వంద రోజుల్లో ఆయన హామీలు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్లో ప్రధానమైనటువంటి పథకాలు అనేకము అటకెక్కినాయి. తల్లికి వందనం అన్నారు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తే వాళ్ళందరికీ పదహైదు వేలు అన్నారు, అందరికీ పంగనామాలు పెట్టారు. పద్దెనిమిది వేలు అన్నారు, పంగనామాలు పెట్టారు. ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు అన్నారు, ప్రతి మహిళ నెత్తిన కూడా బండ వేశారు. గ్యాస్ బండ అందించలేకపోయారు కానీ నెత్తిన బండ అయితే వేశారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తామన్నారు నెల నెల. దాన్ని ఊసే లేదు, దాని గురించి అడిగేవాడే లేడు. మరి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అన్నారు, పక్క రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నారు, ఆయన శిష్యుడు అమలు చేస్తూ ఉన్నాడు. ఈయన వెళ్ళి గెలిపించి వచ్చినటువంటి కర్ణాటక ప్రభుత్వంలో అక్కడ కూడా అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈయన ఇప్పటికి కూడా చేయలేకపోతా ఉన్నారు. ఇది కాకుండా రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటే దాన్ని ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఈరోజు దాన్ని ఊసే లేదు, కనీసం ప్రీమియం కట్టలేదు. ఇన్సూరెన్స్కి సంబంధించిన సంబంధించినటువంటి ప్రీమియం కట్టకపోవడం వల్ల లక్షలాది మంది రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి. మరి లక్షలాది మంది నిరుద్యోగులు ఎంతో ఆశతో ఓట్లేశారు. ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, లేదా నిరుద్యోగ భృతి అన్నారు. అది కూడా ఈరోజు మృతి చెందినటువంటి పరిస్థితి. ఆ హామీ కూడా మృతి సంగతి ఏమో కానీ ఆ హామీనే మృతి చెందినటువంటి పరిస్థితి గమనిస్తున్నాం. మరి ఈ ప్రభుత్వము రద్దుల ప్రభుత్వంగా పేర్కొనవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు, సంస్కరణలు తీసుకొచ్చారు. అదేవిధంగా గ్రామ స్వరాజ్యం దిశగా అడుగులేశారు, వాలంటీర్ల వ్యవస్థ తెచ్చారు, సచివాలయ వ్యవస్థ తెచ్చారు, ఆర్బీకేలు తెచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గమనిస్తే వాలంటీర్ల వ్యవస్థ రద్దుపరిచారు. వాలంటీర్లకు పదివేలు జీతం ఇస్తామని మోసం చేసి, హామీ ఇచ్చి మోసం చేసి వాళ్ళ కడుపులు కొట్టారు. ఈరోజు రాష్ట్రంలో దాదాపుగా రెండున్నర లక్షల మంది వాలంటీర్ల కడుపులు కొట్టారు. మరి గ్రామ సచివాలయ సిబ్బందిని ఇతర శాఖల్లోకి బదిలీ చేయడమే కాదు, రైతు భరోసా కేంద్రాలు రద్దు చేశారు, పంటల బీమా రద్దు చేశారు, మెడికల్ కాలేజీలు కూడా రద్దు చేశారు. జగనన్న దాదాపుగా పదహారు మెడికల్ కాలేజీల నిర్మాణానికి ఆరు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఈరోజు నిర్మాణం చేస్తూ ఉంటే దాదాపుగా మనకు కనీసం ఎనిమిది వందల పోస్టులు శాంక్షన్, ఎనిమిది వందల మెడికల్ కాలేజీ సీట్లు శాంక్షన్ అయ్యేటువంటి పరిస్థితి. పక్క రాష్ట్రంలో గమనిస్తే తెలంగాణలో ఇప్పటి వరకు నిర్మాణానికి కూడా నోచుకునేటువంటి మెడికల్ కాలేజీల్లో కాలేజీలకి ఒక్కొక్క కాలేజీకి యాభై సీట్ల చొప్పున దాదాపుగా ఎనిమిది కాలేజీలకు నాలుగు వందల సీట్లు తెచ్చుకున్నారు. రెంటెడ్ ప్రెమిసెస్లో, రెంటెడ్ బిల్డింగ్స్లో స్టార్ట్ చేశారు మెడికల్ కాలేజ్. మనము నిర్మాణం చేసుకుని కూడా దాదాపుగా పాడేరు నిర్మాణం పూర్తయింది. మనం కూడా నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ రాసాము, యాభై సీట్లు అలొకేషన్ వచ్చింది. పులివెందులకు యాభై సీట్లు అలొకేషన్ వచ్చింది. వచ్చిందని మాకు వద్దు ఈ అలొకేషన్ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము లేఖ రాయడంతో నేషనల్ మెడికల్ కౌన్సిల్ మరి ఏ ఇతర మెడికల్ కాలేజెస్ కూడా, కొత్తగా మెడికల్ కాలేజెస్ కూడా మనకు అనుమతి ఇవ్వడం లేదు ఈ సంవత్సరం. పక్క రాష్ట్రాల్లో కొత్త మెడికల్ కాలేజెస్ కూడా అనుమతులు ఇస్తూ ఉన్నారు. మనకి కొత్త మెడికల్ కాలేజెస్కి అనుమతులు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండా చేశారు. మరి దాదాపుగా ఏడు వందల సీట్లు మనం నష్టపోయిన పరిస్థితి ఈరోజు. పేద విద్యార్థులు వైద్య వృత్తిని ఎంచుకొని వైద్య విద్యను వాళ్ళు చదవాలా అనుకున్నటువంటి ఆకాంక్షతో జగనన్న ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ సంస్కరణను తుంగలేక తొక్కి వాళ్ళ గొంతు కోశారు చంద్రబాబు నాయుడు గారు. ఈయన ఉద్దేశం పీపీఏ మోడల్లో నడుపుతామని, అంటే బిల్డింగ్లు మేము కట్టాము, ప్రైవేటు హాస్పిటల్స్ వాళ్ళు ఈ ఈ బిల్డింగ్స్ టేక్ ఓవర్ చేయండి, గొంతు నులిమేశాము. జగనన్న ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బిల్స్ను చెల్లిస్తామంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మూడున్నర లక్షల రూపాయలకు మాత్రమే పరిమితం అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వము వైద్యాన్ని వ్యాపారంగా మార్చి, వైద్య విద్యను వ్యాపారంగా మార్చి ఈ రాష్ట్రంలో జబ్బున పడ్డవాడి మీద చిల్లర ఏరుకునే కార్యక్రమము, వైద్య వృత్తిని ఎంచుకున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తుల పైన వీళ్ళు సంపద సృష్టించే కార్యక్రమం. ఆరు వేల కోట్ల అప్పును ఇట్టే చెల్లించేస్తాము, మాకు అదనంగా అప్పు ఇమ్మనేసి ఆ అప్పు ఇచ్చినటువంటి ఆర్థిక సంస్థకు లేఖలు రాసేటువంటి కార్యక్రమం. అంటే మేము తీసుకొచ్చిన అప్పులన్నింటినీ కూడా ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు కాదు ప్రభుత్వం చెల్లించేది, ప్రైవేటైజేషన్ చేయడం వల్ల వెంటనే దాని మీద లాభాలు వస్తాయి, ఆ లాభాల వల్ల వెంటనే అప్పులు చెల్లించేస్తాం, మాకు అదనంగా అప్పులు ఇవ్వండి, అమరావతి కట్టుకుంటాం. మరి ప్రతి ఒక్క పేదల సంక్షేమ కార్యక్రమం, రైతుల రైతులకు భరోసా సురాపానం అనేసి పేరు పెడతారో, ఎన్టీ రామారావు గారి పేరు పెట్టి పెడతారో, మరి ఏమైనా దానికి ఒక చంద్రబాబు నాయుడు గారి పేరు పెడతారో, లోకేష్ గారి పేరు పెడతారో, నిజంగా ఈ తాము చేస్తున్నటువంటి ఒక కార్యక్రమం ప్రజాహితమైనటువంటిదిగా వాళ్ళు భావిస్తే తప్పనిసరిగా ఎన్టీఆర్ గారి పేరు పెట్టాలని కోరుకుంటా ఉన్నా. దాన్ని ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారో కూడా దాన్ని అనుభవించాల్సిన పరిస్థితి కూడా ఉంటుందని కూడా తెలియజేస్తాను. మరి అనేకమైనటువంటి ఫెయిల్యూర్స్ వల్ల ఈయన ఒక ఫెయిల్యూర్ సీఎంగా ఇప్పటికి దాదాపు వంద రోజుల్లోనే పడతా ఉంది. మరి శాడిస్ట్ పాలన, వంద రోజుల శాడిస్ట్ పాలనలో ఈయన చేసినటువంటి రివర్స్ గేర్, జగనన్న పాల వెల్లువ నిర్వీర్యమైంది. అమూల్ అనేటువంటి ఒక పెద్ద సంస్థ, ఈ దేశంలోనే అతిపెద్ద డైరీ సంస్థను ఈ రాష్ట్రం నుంచి పారదోలడము. ఆ రోజుల్లో అమూల్ ఒక ఒక లీటర్ ఆవు పాలకు సరాసరి నలభై రూపాయలు లెక్కన చెల్లిస్తుంటే ఈరోజు పాతిక రూపాయలు తీసుకొని రావడం. మరి ఇటువంటి రివర్స్ గేర్ కార్యక్రమాలు, మత్స్యకార మత్స్యకారుల భరోసా మాయం, రైతు భరోసాకు మంగళం, ఈ క్రాప్ లేదు, ఉచితల పంట పంటల బీమాకు పాతర, సోషల్ ఆడిట్ గాలికి, మోటార్లకు మీటర్లు బిగించడంపై నాటకాలు, ఒక పక్క విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీకి దాంట్లో ఒక రెండు బాయిలర్లు ఇప్పటికే క్లోజ్ చేస్తే దాని గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ పత్తా లేడు, నారా లోకేష్ ఆయన ఆయన బిజీలో ఆయన బిజీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వరదల్లో విఫలమై వరదల నష్టము అంచనా వేయడానికి కూడా వారం రోజులు తీసుకున్నారు. ఆ ప్రాంతంలో ప్రజలను వా వాళ్ళ గాలికి వదిలేసి, వాళ్ళ వాళ్ళ ప్రాణాలు వాళ్ళ ఆస్తులు కూడా గాలికి వదిలేసి నెపము జగనన్న పైన నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చివరికి ఆ బోట్లు ప్రకాశం బ్యారేజీకి ఆనుకున్న బోట్లో కూడా ఇవి మీవేనంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించినటువంటి బోట్లు. మరి జగనన్న కట్టినటువంటి రీటైనింగ్ వాల్ వల్ల ఈరోజు ఆ ప్రాంతంలో కృష్ణలంక ప్రాంతం మునకకు గురి కాకుండా ఉండడము, లక్షలాది ప్రజలను కాపాడడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి విజనరీ లీడర్షిప్ను ఈరోజు కృష్ణా జిల్లాలో ప్రజలు కొనియాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అసలు పట్టించుకోలేదు కొన్ని కొన్ని రోజుల పాటు. మరి అదేవిధంగా హత్యలు, దాడులు, మహిళలపైన దాడుల విషయంలో ఈయన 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 చరిత్రలు చెప్పాలంటే దీని మీద బుక్కులే వేయచ్చు. వంద రోజుల్లోనే ఏమైనా చేసుకోండి, ఏమైనా చేసుకోండి, కేసులు ఉండవు, దాడులు చేస్తారా, రేపులు చేస్తారా, కేసులు ఉండవు అనేటువంటి ఒక మెసేజ్ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇంత ఘోరమైనటువంటి ఆ పరిపాలన, శాడిస్టు పాలన, మరి ఇటువంటి పరిస్థితిని ప్రజలందరూ కూడా గమనించి చంద్రబాబు మాకు వద్దనేటువంటి పరిస్థితి వంద రోజులకే తెచ్చుకున్నారు. కాబట్టి ప్రజల దృష్టిని మరలించాలనేసి ఈరోజు ఆయన ఒక పెద్ద పాపాన్ని కొడిగట్టారు. మరి జూలై పన్నెండున జూలై పన్నెండున తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక నెయ్యి ట్యాంకరు వచ్చింది ఓ సదరు సంస్థ నుంచి. దాన్ని రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసిన తర్వాత పదిహేడవ తేదీన ఎన్డీడీబీకి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి దాన్ని శాంపుల్ పంపించారు. అక్కడ నుంచి ఒక వారం పది రోజులు అది టోటల్ టోటలీ రిజెక్టెడ్ శాంపుల్ అని వచ్చింది. అట్లా సంవత్సరానికి పదిహేను పదహారు ట్యాంకర్లు ఆ విధంగా, ఒక టర్మ్లో పదిహేను పదిహేను పదహారు ట్యాంకర్లు ఆ విధంగా రిజెక్ట్ అవుతూ ఉంటాయి. అంటే టీటీడీలో రిజెక్ట్ అయిన శాంపుల్ని వాడరు అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆయన హయాంలోనూ దాదాపుగా పద్నాలుగు పదిహేను ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. జగన్ హయాంలో కూడా పదిహేడు పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. మరి జూలై పదిహేడున జరిగితే మరి ఇంతవరకు నిద్రపోతా ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు వంద రోజుల పరిపాలన పైన చర్చ లేవనెత్తేటువంటి పరిస్థితి ఉండడం వల్ల ఈ రాష్ట్రానికి ఆయన తీసుకొచ్చింది ఏం లేదు, ఆయన చెప్పుకొచ్చిన వాటిలో తీర్చింది ఏం లేదు. కాబట్టి ఈరోజు అక్కడ ఒక వెజిటబుల్ ఫ్యాట్ అంటే వనస్పతి కూడా ఇది ఈ ఈ కాగితాలు తీసుకుని ఇంటింటికి ఇవ్వాలి. ఇది మంచి ప్రభుత్వం ఏమేమి చేసినారు, ఏమేమి అది మంచా చెడా అనేది ప్రజలకు తెలుసు. వాళ్ళు పొందిన లబ్ధి పైన వాళ్ళు సంతృప్తిగా ఉంటే స్వాగతిస్తారు. వాళ్ళు ఆశపడి భంగపోయింటే ఆశపడి భంగపోయింటే మాత్రం ఈ ఐదు రోజుల ఇంటింటికి మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమంలోనే రిజెక్షన్ అనేది తెలుస్తుంది. ఇప్పటికే నిన్న జరిగినటువంటి పర్యటన ఇరవై తేదీ సారీ నిన్న జరిగినటువంటి పర్యటనలో ప్రజలు లేరు, అధికారులు అధికారుల హడావుడి, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు తప్ప ప్రజలు లేరనేది తెలుస్తూ ఉంది. త్వరలో కూడా ఇంకా కూడా మార్పు వస్తారు.
గడప గడపకు.